నమస్కారం సార్, నేను సునీల్, యూనిటెక్ మైక్రో సిస్టంలో పనిచేస్తాను. నా దగ్గర నుంచి ఒక సిస్టమ్ తీసుకున్నారు Prashanti madam, K ten news ఛానల్లో. సో కొన్ని మంత్స్ బాగానే ఇచ్చారు, రెంట్ ఇచ్చారు. త్రీ థౌజండ్ రూపీస్ రెంట్ ఉండేదాన్ని, లక్ష రూపాయల సిస్టమ్ ఉండే సార్. అది హై హై ఎండ్ సిస్టమ్ అది. సో కొన్ని రోజుల నుంచి ఏంటంటే నాకు హెల్త్ బాగాలేక నేను రావట్లేదు, నేను హాస్పిటలైజ్ ఉన్నాను, నాకు డెలివరీ అయింది, నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి నాకు కొన్ని మంత్స్ నుంచి అట్లనే తిప్పుతూ ఉన్నారు. కానీ పైసలు కూడా ఇస్తలేరు. రేపు కలుస్తా, ఎల్లుండి కలుస్తా, టెన్ డేస్ తర్వాత కలవండి, నేను బయట ఉన్నాను, ఊర్లో ఉన్నాను అని చెప్పి ఇట్లనే తిప్పుతూ ఉన్నారు. కానీ ఏం సపోర్ట్ చేస్తలేరు. మొన్న నిన్న మొన్న కూడా నేను మాట్లాడాను. సో ఈరోజు నిన్ననే కలుస్తా అని చెప్పారు, కానీ నిన్న కూడా కలవలేదు. నిన్న కూడా నేను ఇక్కడ వచ్చి పోయాను, కానీ ఫోన్ కూడా చేశాను, కానీ రెస్పాన్స్ ఇవ్వలేదు. వేరే ఫోన్ నుంచి చేయాల్సి వస్తుంది. అప్పుడు ఒక్కొక్కసారి లిఫ్ట్ చేస్తున్నారు, ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయట్లేదు. చాలా సతాయిస్తున్నారు. నాకు చాలా ఆఫీస్లో ప్రెషర్ పడుతుంది. ఇంకా నేను కూడా అంటే ఎంప్లాయీని, నేను కూడా, నాకు కూడా శాలరీ టూ త్రీ మంత్స్ నుంచి ఆగిపోయి ఉన్నది. వాళ్ళు కూడా నాకు శాలరీ ఇస్తలేరు, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
మీ మీ పేరు చెప్పండి.
సునీల్ సార్ నా పేరు.
సునీల్.
అవును sir,
మీరండి?
Aziz.
అది both are working in same
same
Unitech micro micro system.
ఏది Unitech?
Unitech micro systems.
ఎక్కడ ఉంది అది?
ఇది అంబర్పేటలో ఉంది సార్ ఆఫీస్.
అంబర్పేటలో ఉంది. అంటే ఏమన్నా అంటే ఎన్ని ఎన్ని నెలలు ఇచ్చారమ్మా డబ్బులు రెంట్?
చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది సార్. నా
కాదు కాదు, మీకు ఇచ్చిన రెంట్ ఎంత ఫస్ట్?
రెంట్ ఎంత అంటున్నారా?
ఎన్ని ఎన్ని నెలలు ఇచ్చిన?
ఇప్పుడు పెండింగ్ అయితే forty five thousand rupees pending ఉంది. నాకు ఇచ్చారు మొత్తం కలిపి ఫార్టీ ఎయిట్ థౌసండ్ వరకు ఇచ్చారు సార్ నాకు.
మీరు అప్పుడు వచ్చి ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది? ఎన్ని రోజుల క్రితం జరిగింది?
ఇది నేను ఇచ్చింది టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ టూలో ఇచ్చాను. సో అప్పటి నుంచి బాగానే స్టార్టింగ్లో బాగానే ఇచ్చారు. లాస్ట్ నాకు మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఇచ్చారనమాట. సో లాస్ట్ పేమెంట్ నాకు వచ్చింది ట్వం మార్చ్లో వచ్చింది, పోయిన మార్చ్లో. సో మొత్తం కలిపి నాకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ వరకు ఇచ్చారు. సో నలభై ఐదు వేలు ఇంకా డ్యూ ఉంది, బ్యాలెన్స్ ఉంది. అది ఇవ్వడానికి చాలా సతాయిస్తున్నారు.
అంటే
System కొనుక్కుంటా.
సిస్టము ఎంత?
కొనుక్కుంటా మధ్యలో కొను కొనుక్కుంటా అని చెప్పారు, మళ్ళీ అట్లనే డిలే చేస్తూ ఉన్నారు అనమాట. రావట్లేరు, నాకు బాగాలేదు, నా హెల్త్ బాగాలేదు, నేను ఊర్లో ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా అని చెప్పి అదే అవే
మీరు ఎప్పుడు ఇక్కడికి రాలేదా?
చాలాసార్లు వచ్చినా సార్ నేను.
చాలా ఇక్కడ మీ దగ్గర రాలేదు కానీ కింద ఆఫీస్ ఉండే కదా సార్, అక్కడ వచ్చాను.
చాలాసార్లు వచ్చారు. అవును.
ఇంకా లాస్ట్ అది హాస్పిటల్
అక్కడ ఎవరిని అడిగారు మీరు? ఎవరు లేరు అప్పుడు?
అప్పుడు ఈ కింద ఇది ఈ ఫ్లోర్ కింద ఫ్లోర్లో ఎవరు లేరు. కింద అబ్బాయి ఉండే, సెక్యూరిటీ అబ్బాయి ఎవరో ఉండే. మరి నాకు తెలియదు సార్, నేను మాట్లాడుతుంటే మాట్లాడిపిస్తానని చెప్పి ఫోన్ చేశారు. సో ఫోన్ చేస్తే అరే నేనైతే ఇప్పుడు లేనండి, నేను రేపు కలుస్తాను, మీరు రేపు రండి లేకుంటే మండే రండి అన్నట్టు అట్లనే ఎక్స్క్యూజెస్ మీద ఎక్స్క్యూజ్ తీసుకొని ఇంకా తిప్పుతూ ఉన్నారన్న.
మీరు అప్పుడే ఎందుకు మీ సిస్టమ్ మీరు తీసుకెళ్ళిపోలేదు?
కలుస్తలేరు సార్, ఎవరు ఉండట్లేదు.
ఏదో చెప్పేసేయకూడదు, అల్టిమేట్ ఇచ్చేయాల్సింది.
చాన్ ఇచ్చేసిన సార్, ఇచ్చేసిన చాలా చాలా సార్లు
మీ సిస్టమ్ మేము తీసుకుపోతామని చెప్పు చెప్పాల్సింది మీరు.
ఆఫీస్ చాలా రోజులు బంద్ ఉండే సార్ మధ్యలో.
చెప్పినాం, చాలా
బంద్ ఉంటే ఉన్నది, మేము సిస్టమ్ తీసుకెళ్ళిపోతామని చెప్పాల్సింది.
చెప్పినాం సార్, ఆల్రెడీ చెప్పినాం మేము ఎన్నోసార్లు
చెప్పినాం సార్, నేను హాస్పిటలైజ్ ఉన్నా, హాస్పిటల్
ఎందుకు చెప్పాలి?
చెప్పినాం. మీకు వీలైతే లేదంటే సిస్టమ్స్ అయినా ఇచ్చే.
అంటే మీరు ఒక సిస్టమ్ ఇచ్చారు, ఇంకేమన్నా కెమెరాలు లాంటివి ఏమన్నా ఇచ్చారా?
లేదు లేదు, ఒక ఒకటే సిస్టమ్
ఇక్కడ ఇంకా రెండు మూడు సిస్టాలు ఉన్నాయి,
ఒకటే ఉంది సార్.
సార్, ఒకటే సిస్టమ్.
ఏమో తెలియదు. ఇంకా ఎవరు అవి కూడా అట్టు తెచ్చిందేమో తెలియదు మరి ఎవరికి ఇచ్చిందేమో.
నా
సర్లేండి. ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు అల్టిమేట్గా నేను లాస్ట్ టైం ఎప్పుడు కాంటాక్ట్ చేశారు మీరు?
మొన్న నాకు మెసేజ్ మెసేజ్ కూడా చేశారు, అంటే రేపు కలుస్తా అని చెప్పి. అది రేపు నిన్ననే కలుస్తా అని చెప్పారు అసలు. సో నిన్న నేను ఫోన్ చేసి, నేను మేడం ఇక్కడనే ఉన్నా, మేము హాస్పిటల్ దగ్గరనే ఉన్నా అని చెప్పి, నేను లేనండి నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పి మళ్ళీ మెసేజ్ చేసి.
వాళ్ళు ఇంటి అడ్రస్ తీసుకొని వెళ్ళాల్సింది మీరు.
ఈవినింగ్ ఈవినింగ్
సార్
ఇంటి అడ్రస్ తీసుకొని వెళ్ళాల్సింది, లేదంటే హాస్పిటల్కి వెళ్ళాల్సింది.
హాస్పిటల్ అంటే అదే కిందనే ఉంది సార్, అది అదే కదా లాస్ట్
ఈ హాస్పిటల్ ఉన్నా అని చెప్పిందా? ఇక్కడ ఉన్నా అని చెప్పిందా?
అక్కడనే ఉన్నా. ఈ హాస్పిటల్ కాదు, అంటే నేను హాస్పిటల్లో ఉన్నా, బాగాలేదు నాకు,
ఎక్కడో చెప్పాలి, మేము వస్తాం అక్కడే మాట్లాడతామని చెప్పాల్సింది మీరు.
అసలు ఒప్పుకోవట్లేదు సార్ అసలు. ఏం నేను కలుస్తా మీకు, నేను వస్తాను మీ దగ్గరికి అన్నట్టు అదే మాటలు.
మేము వస్తాం మేడం హాస్పిటల్, మేము కూడా చూసినట్టున్నామని చెప్పాల్సింది మీరు. హెల్త్ బాగా కూడా మేము కూడా మాకు ఇబ్బంది చూసుకుంటాం. ఇంటికి వస్తామని చెప్పాల్సింది, ఇక్కడ ఉండడం లేదు, నెక్స్ట్ టైం మేము ఇక్కడ రామలేండి అని చెప్పండి. ఇప్పుడేమైనా ఒకసారి ఫోన్ చేసి నా ముందరే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
In two thousand twenty two ఏప్రిల్లో గూగుల్లో సెర్చ్ చేశారు సార్. సెర్చ్ చేసి మాది సైట్ వస్తే మా సైట్లో కాల్ చేసి సిస్టమ్ రిక్వైర్మెంట్ ఉందని చెప్పి తీసుకున్నారు. వచ్చి మేము చూసాము, అంతా చూపించారు, ఎంత మంచిగానే ఉంది, బాగానే ఉందని చెప్పి, రెండు ఆఫీసులు ఉన్నాయి, కింద ఉంది పైన ఉందని చెప్పి మొత్తం నాదే అన్నట్టు చెప్పి నా తీసుకున్నారు. త్రీ థౌజండ్ రెంట్ ఇచ్చారు అంతే. ఇంక మళ్ళీ ఒక మొత్తం డాక్యుమెంట్స్ కూడా కిరణ్ సార్ది వాళ్ళ హస్బెండ్ది ఇచ్చారు.
ఆమె ఆధార్ కార్డులు ఏమీ లేదు, ఇచ్చింది అంతే.
ఆధార్ కార్డ్ కూడా మొత్తం డాక్యుమెంట్ మొత్తం సార్దే ఉన్నది, అది కిరణ్ సార్దే ఇచ్చారు.
ఫస్ట్లో అంత ఇచ్చింది మొత్తం ఇంకా.